Hi, welcome to Dhanalakshmi properties.
वन्दे पद्मकरां प्रसन्नवदनां सौभाग्यदां भाग्यदां हस्ताभ्याम् अभयप्रदां
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ మనకి ఒంగోలులోని కర్నూలు రోడ్లో పాల కేంద్రానికి సమీపంలో ఉంటుందండి. సో ఇది మొత్తం వచ్చేసరికి 2 BHK house. దీని కొలతలు చూస్తే 24 ఇంటూ 53 అంటే 1272 స్క్వేర్ ఫీట్స్ వస్తుంది. సో మనకి 17 గదుల 42 స్క్వేర్ ఫీట్స్లో ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ కలిగి ఉంటుంది. సో ఇది 2 BHK అంటే 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్.
मणिगणैर्नानाविधैर्भूषितां भक्ताभीष्टफलप्रदां हरिहरब्रह्मादिभिः सेवितां पार्श्वे पङ्कजशङ्खपद्मनिधिभिः युक्तां सदा शक्तिभिः सरसिजनिलये सरोजहस्ते अनरतमाशुकगन्धमाल्यशोभे भगवति हरिवल्लभे मनो।
మనకి 2 బెడ్రూమ్స్ చూస్తే వీటికి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉంటాయి. సో స్వీట్ వాటర్, మంచి వాతావరణము. సో చాలా చక్కగా ఉంటుంది ఈ హౌస్. మీకు దీని గురించి మరిన్ని డీటెయిల్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేయండి. అలానే ఒంగోలులో మరిన్ని ప్రాపర్టీస్ గురించి తెలుసుకోవాలనుకున్నా, లేదంటే మీకు ఇండివిడ్యువల్ హౌసెస్ కావాలన్నా, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కావాలన్నా, ఓపెన్ ప్లాట్స్ కావాలన్నా, లేదంటే మీ ప్రాపర్టీస్ని ఏమైనా ఈ విధంగా ప్రమోట్ చేసుకోవాలన్నా కానీ సో ధనలక్ష్మీ ప్రాపర్టీస్ అనే యూట్యూబ్ ఛానల్ని కాంటాక్ట్ కండి స్క్రీన్ పై ఉన్న నెంబర్కి. Thank you. ధన ప్రాప్తిరస్తు.